సిద్దిపేట జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్షపూరితంగా సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట జర్నలిస్టు యాదగిరి గౌడ్ తెలిపారు. సీనియర్ జర్నలిస్ట్, ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావును హైదరాబాద్లో అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ, సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో సిద్దిపేట జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జర్నలిస్టు కొమ్మునేని శ్రీనివాసరావును అరెస్టు చేయడం ఏంటని సిద్దిపేట జర్నలిస్ట్ సాజిద్ పాషా తెలిపారు. వెంటనే ప్రభుత్వం అరెస్టు చేసిన జర్నలిస్టును విడుదల చేయాలని, లేనిచో జర్నలిస్టులు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ ప్రభుత్వం అక్రమంగా పోలీసులను ఉసగొల్పి ఈరోజు ఆయనను హైదరాబాద్లోని శ్రీనివాసరావును అరెస్టు చేయడము జర్నలిస్టుల పక్షాన సిద్దిపేట పట్టణంలోని నిరసన తెలపడం జరిగింది. శ్రీనివాసరావును అరెస్టు చేయడము సరైనది కాదు. పోలీసులు ఉదయం పూటనే ఇంటి దగ్గరికి చేరుకొని ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ దారి ఏమని కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకోసం కంప్లైంట్ ఇచ్చిండ్రు అని చెప్పేసి తెలియజేయకుండానే ఆ శ్రీనివాసరావును అరెస్ట్ చేయడము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసే పనులు చేస్తే మాత్రము జర్నలిస్టుల పక్షాన ఆ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తున్న ప్రభుత్వం తప్పిదాను వెలుగు చూసే ప్రయత్నం చేస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ కూటమి ప్రభుత్వము అరెస్టు చేపించడాన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇలాంటి చర్యలు ఏ ప్రభుత్వాలైనా ఖచ్చితంగా వీటిని మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.